Good morning to everyone. So welcome to Karthikeya's Academy. మరి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి త్వరలో దాదాపుగా తొంభై తొమ్మిది వేలకు పైగా ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉందని సో ఇప్పటికే మరి ప్రెస్ల ద్వారా తెలుస్తుంది. అంటే ఇటీవల ఈనాడు పేపర్లో కూడా వివిధ డిపార్ట్మెంట్స్లో ఉన్నటువంటి వేకెన్సీ లిస్ట్ కూడా ఇవ్వడం జరిగింది. మరి ఇక ఆలస్యం చేయకుండా అభ్యర్థులు దయచేసి నా యొక్క ఈ చిన్న విన్నపాన్ని వినండి. ప్రభుత్వ ఉద్యోగాలు అవకాశాలు చాలా తక్కువగా వస్తూ ఉంటాయి. ఇప్పటికే చాలాసార్లు మనం ప్రయత్నం చేసి ఉండొచ్చు, బట్ స్టిల్ మరొక్కసారి ప్రయత్నం చేద్దాము. అండ్ మంచి ప్రభుత్వ ఉద్యోగాన్ని సాధించి మీతో పాటు మీ యొక్క నెక్స్ట్ అప్కమింగ్ జనరేషన్స్ కూడా మంచి ఉద్యోగులుగా తీర్చిదిద్దడానికి అవకాశం ఉన్నటువంటి మంచి నోటిఫికేషన్ ఇది. కాబట్టి తొంభై తొమ్మిది వేల వేకెన్సీస్ అంటే అది ఆషామాషి కాదండి. దాదాపుగా కొన్ని పదుల సంవత్సరాల్లో తీసేటువంటి నోటిఫికేషన్స్కి సమానంగా ఈ అప్కమింగ్ నోటిఫికేషన్స్ ఉండబోతుందని తెలుస్తుంది. మరి ద ఎవరైతే బోత్ ఆఫ్లైన్ ఆన్లైన్లో జాయిన్ అవ్వాలనుకుంటున్నారో మన Karthikeya's Academy coaching నెంబర్కి కాల్ చేయొచ్చు. అండ్ తెలుగు అండ్ ఇంగ్లీష్ మీడియంలో కూడా క్లాసెస్ అందిస్తాం. ముఖ్యంగా నోటిఫికేషన్స్ పడే వరకు కూడా మీకు కాస్త కన్ఫ్యూషన్గా ఉన్నట్లయితే మీరు ఫస్ట్ చేయాల్సిన పని ఏంటంటే చాలా important, first general studies preparation మొదలు పెట్టండి. దాంట్లో history, geography, polity, economy, science and technology ఇవి బేసిక్ సబ్జెక్ట్స్ అనమాట. మీరు గ్రూప్ వన్ తీసుకున్నా గ్రూప్ టూ తీసుకున్నా మిగతా ఏ డిపార్ట్మెంట్ ఎగ్జామ్స్ అయినా సరే జిఎస్ పేపర్స్ అనేది కామన్గా ఉంటాయి. కాబట్టి ఈ ప్రిపరేషన్ మీరు ముందుగా మొదలు పెడితే మీకు చాలా టైం అయితే సేవ్ అవుతుంది. దీనికోసమే మన Karthikeya's Academy ప్రత్యేకంగా ప్రత్యేకంగా జనరల్ స్టడీస్ పేపర్స్ని కవర్ చేస్తూ ఒక బ్యాచ్ అయితే స్టార్ట్ చేసామండి. అటు బోత్ తెలుగు అండ్ ఇంగ్లీష్ మీడియంలోను మరియు ఆఫ్లైన్ ఆన్లైన్లో ఈ బ్యాచెస్ అవైలబిలిటీగా ఉన్నాయి. అండ్ మీరు కనుక మా Karthikeya's Academy general studies batch join అవ్వాలనుకుంటే nine double zero double zero double two four seven call చేయండి. And I wish you all the best.